శ్రీకృష్ణ పరమాత్మ అవతారం సమాప్తి చేసేశారు. అక్కడ సమాప్తి చేసిన తర్వాత ఈ కృష్ణుడి యొక్క భార్యలందరూ ఉన్నారు కదండి, పదహారు వేల మంది భార్యలు. ఎందుకు పదహారు వేల మంది భార్యలు అనేటువంటి దాని గురించి మీకు ఇంతకు ముందు కూడా నేను ఒకసారి మనవి చేశాను. ప్రస్తుతం అంత సమయం లేదు, ఇంకో సందర్భంలో చెప్పుకుందాం. వాళ్ళందరినీ వెనక్కి తీసుకొని వస్తున్నాడు ఈయన. ఏమండి, ఎందుకని ఇంకా అది మొత్తము కూడా ద్వారక సముద్రంలో మునిగిపోయింది, ఎవరూ మిగిలిలేరు. ఇద్దరో ముగ్గురో ఆ యదువంశ వీరులు ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ పోయారు. పోయి వస్తూ ఉంటే దోవలో ఎవరో ఆకతాయిలు, ఆకతాయిలు అంటే ఏమంటాం మనము, వాళ్ళేం పెద్ద పరాక్రమవంతులో లేకపోతే శస్త్రా అస్త్రాలు ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఏదో పోకిరి వెధవలు ఉంటారు కదా, ఆ పోకిరి వెధవలు ఈ ఆడవాళ్ళని చూసి ఆట పట్టిస్తున్నారట. చూస్తుంటే వాళ్ళని నిలవరించుదాము అని చెప్పి యుద్ధానికి పోయాట. ఎవరు? అర్జునుడు. పోతే కనీసం వాళ్ళతోటి యుద్ధం చేసేటువంటి శక్తి కూడా నాకు లేకుండా పోయింది. చూడండి ఇప్పుడు ఎక్కడ అర్జునుడు ఎంతమంది మహాయోధులైనటువంటి వాళ్ళందరినీ కూడాను ముప్పతిప్పలు పెట్టాడు మహాభారత యుద్ధంలో. మహాబలశాలి విజయుడు అనేటువంటి సార్థక నామధేయం కలిగినటువంటి వాడు ఇవాళ ఏమైంది ఆయన పరిస్థితి? కనీసము రోడ్డు మీద పోయేటువంటి ఒక రౌడీ వెధవకి సమాధానం చెప్పలేనటువంటి దీనమైనటువంటి స్థితిలో పడిపోయాను నేను. ఎందుకని? అప్పటికి ఇప్పటికి ఏమిటి తేడా? ఆనాడు కృష్ణుడు నాతో ఉన్నాడయ్యా, ఈనాడు ఎప్పటిదాకా ఆయన మనతో ఉంటాడో అప్పటిదాకా మనం గొప్పవాళ్ళం అంతే. మరుక్షణమేమైపోతాం. నేను చేస్తున్నాననేటువంటి అహంకారం ఏనాడైతే నీ మనస్సులో వస్తుందో వెమ్మటే నాశనానికి మార్గం మొదలైపోతుంది మనకి. ఇవాళ మనం కూర్చున్నాం, పది మందితో మనం మాట్లాడుతున్నాం, పది మందికి మనం చెప్పగలిగాము, నాలుగు మాటలు ఈ నోట్లో నుంచి వస్తున్నాయి అంటే అదిగో అక్కడ ఉండేటువంటి వాడు మాట్లాడిస్తే ఇక్కడ నోట్లో నుంచి వస్తుంది. ఆయనదేముంది లేవయా, అక్కడ ఏదో బొమ్మ పెట్టుకున్నా, నాకేమో మైక్ బ్రహ్మాండంగా ఉంది, గొంతు సూపర్గా ఉంది, బాగా మాట్లాడగలుగుతాను నేను అని అనుకుంటే నిమిషం పట్టదు ఆయనకి ఈ గొంతును ఆపేయటానికి. బా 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 అనాల్సిందే రెండో నిమిషంలో. కాబట్టి మానవుడిలో ఉండేటువంటి అహంకారం అనేది ఏనాడైతే పైకి వస్తుందో వెమ్మటే పరమాత్మ యొక్క నీడ అనేటువంటిది మన నుంచి దూరం అయిపోతుంది. లేదా అది ఎప్పుడైతే దూరం అయిపోతుందో నీలో ఉండేటువంటి సమస్త శక్తులు కూడాను నశించిపోతాయి.